2011లో మన ఇండియన్ క్రికెట్ టీం వీళ్ళు వరల్డ్ కప్ గెలిచారు. సో గెలిచినప్పుడు ఒక నటి, ఈవిడ పేరు పూనం పాండే. సో ఈవిడ ఏం చేశారు అంటే, ఒకవేళ భారత్ ఈ వరల్డ్ కప్ గెలిస్తే నేను అర్ధనగ్నముగా మీకు మీడియాకు ఫోటోలను ఇస్తాను, అంటే సెలబ్రేషన్ చేస్తాను. ఎలాగా ఈవిడ అర్ధనగ్నంగా సెలబ్రేట్ చేస్తారు ఎప్పుడు భారత్ వరల్డ్ కప్ను గెలిస్తే. సో 2011లో మనం వరల్డ్ కప్ గెలిచాం. సో గెలిచిన తరువాత మీకు బీసీసీఐ వాళ్ళు ఇలా కుదరదు, నువ్వు ఇలా అంతా చెయ్యకూడదు, మమ్మల్ని అవమానిస్తున్నావు అని చెప్పి మన క్రికెట్ బోర్డు వాళ్ళు చెప్పారు. సో చెప్పినప్పుడు పూనం పాండే వాళ్ళు ఒప్పుకోవడం లేదండి, నన్ను మీరు ఇలా చూడాలని అనుకుంటున్నారు కానీ నాకు ఆ ఫెసిలిటీ లేదు, పర్మిషన్ లేదు అని చెప్పి చెప్పింది. కానీ చూడండి, వాంఖడే స్టేడియంలో ఇలాంటి పని ఈ అమ్మాయి చేసింది. సో చేసినప్పుడు అందరూ కూడా అమ్మాయిని ఏంటి మన పరువు తీస్తున్నావు, భారత్ క్రికెట్ టీం అనేవాళ్ళు కష్టపడి ఆడి వరల్డ్ కప్ గెలిచారు, దానికి నువ్వు ఇలా అర్ధనగ్నంగా నిలబడ్డం ఏంటి, చాలా తప్పు కదా అని చెప్పి ఈ అమ్మాయి మీద విరుచుకుపడ్డారు. కానీ ఎక్కడ తగ్గదండి. 2012లో కోల్కతా నైట్ రైడర్స్ వాళ్ళు గెలిస్తే మళ్ళీ నేను ఇలాంటి పనే చేస్తాను అని చెప్పి మళ్ళీ ఛాలెంజ్ చేసింది. మరి కోల్కతా నైట్ రైడర్స్ గెలిచిన తరువాత ఇలాగ అర్ధనగ్నంగా ఎన్నో పత్రికలకు ఫోటోలు ఇవ్వడం అంటే ఏంటంటే తన పాపులారిటీని పెంచుకోవడం, నెగటివ్ ప్రొఫైల్ని క్రియేట్ చేసుకోవడం, ఇలా నెగటివ్ పబ్లిసిటీ అనేది వస్తుంది. చాలామంది ఇప్పుడు చూడండి, రామ్ గోపాల్ వర్మ అలాంటి డైరెక్టర్స్ ఏంటంటే పాజిటివ్ రెస్పాన్స్ గురించి చూడరు, నెగటివ్గా ఎలాంటి రెస్పాన్స్ను వీళ్ళు పొందాలని చూస్తారు. దీని ద్వారా వాళ్ళు ఏంటంటే మేము చాలా పాపులర్ అయిపోతున్నామని అనుకుంటారు. సరిగ్గా పూనం పాండే కూడా ఇలాగే ఆలోచించింది. ఆలోచించడం ఆలోచించడం 2012లో ఈ పనే చేసింది. భారతదేశంలో ఉండే పౌరులందరూ కూడా ఈ అమ్మాయి కనిపిస్తే చీచి అనే విధంగా పూనం పాండే ఒక పేరు తెచ్చుకుంది. సో మొన్న ఈవిడ సర్వికల్ క్యాన్సర్లో మరణించింది. ప్రస్తుతము దారుణంగా బతికిపోయింది. ఏంటండి ఇలా అంటున్నారు అంటే 99% ప్రముఖ పత్రికలు అందరూ కూడా ఈవిడ మరణించినట్టు, ఈవిడ ఫ్యూనరల్కి కంగనా రనావత్ కూడా వెళ్ళినట్టు మీకు కథనాలు వీళ్ళు ప్రచురితం చేశారు. కానీ చూడండి, ఫైనల్గా తన మరణాన్ని కూడా ఒక నెగటివ్ పబ్లిసిటీ కోసం వాడుకున్న ఒక మహానటి పూనం పాండే అని చెప్పాలి. రేపు ఈవిడ నిజంగానే మరణించినా కూడా ఎవ్వరు పట్టించుకోరు, ఎవ్వరు బాధపడరు. సో ఇలాంటి ప్రయత్నాలు ఈ నటీమణులు ఎందుకు చేస్తున్నారు అనేది చాలా పెద్ద ప్రశ్న. సో ఈ డిస్క్లైమర్తో ఈ వీడియోని నేను మొదలు పెడుతున్నాను, ఎందుకంటే విషయము చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎంత ఇంపార్టెంట్ గమనించాలి, ముఖ్యంగా మహిళలు. సర్వికల్ క్యాన్సర్ ఎలా వస్తుంది ఒకసారి గూగుల్ సెర్చ్లో కొట్టండి. దీని విషయంగా ఎక్కువ మాట్లాడలేము. అంటే మీకు యోని భాగము అంటాం చూసారా, మీకు ఆ గోడల దగ్గర మీకు ఇలాగ సర్వికల్ క్యాన్సర్ రావడము, వచ్చిన తర్వాత ఈ సెల్స్ మ్యూటేట్ అవ్వడం, విపరీతంగా పెరిగిపోవడము. మెయిన్గా ఏంటంటే నేను ఎప్పుడూ చెప్పేదే, పిల్లలు ఎవరైనా అమ్మాయిలు ఉంటే టైట్ జీన్సులు లాంటివి, అలాగే మీరు ఈ ప్యాడ్స్ మార్చుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. లో దుస్తులు వాడుతున్నప్పుడు ఇప్పుడు బాగా కాస్ట్లీగా ఉన్న నైలాన్ లో దుస్తులు ఇవన్నీ వాడుతున్నారండి. ఇవంతా కూడా ఏంటంటే ఒక్కొక్కసారి ప్లాస్టిక్ కోటెడ్, కెమికల్ కోటెడ్ ఉంటుంది. కాబట్టి యోని మార్గంలో ఇక్కడ ఈ సర్వికల్ క్యాన్సర్స్ లాంటివి రావడము చాలా చాలా ఇండియాలో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, the second highest cancers మీకు ఈ సర్వికల్ క్యాన్సరే. చూడండి, శామ్ బాంబే అని చెప్పి ఈ అమ్మాయికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు, వాడిని పెళ్లి కూడా చేసుకుంది. గోవాలో ఒక పార్టీలో ఈ శామ్ బాంబే నాతో చాలా చాలా తప్పుగా ప్రవర్తించాడు. చూడండి, బాయ్ ఫ్రెండ్ భర్త నా విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాడని ఈమె పోలీస్ కేసు పెట్టడము, తరువాత పోలీసులు ఈ శామ్ బాంబేని అరెస్ట్ చేయడము, అలాగే ఎన్నో గొడవలు. బెయిల్ మీద వచ్చిన వెంటనే మళ్ళీ మేము ప్యాచప్ అయిపోతున్నామని చెప్పి వీళ్ళిద్దరూ కలిసిపోవడము, ఇదంతా కూడా వీళ్ళు ఒక మీడియా స్టంట్ పాపులారిటీ కోసం ఇంత దరిద్రంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి మీకు కథనాలు కూడా రావడం, ఇవన్నీ జరిగాయి. కానీ ఇవాళ ఈ 32 ఏళ్ల నటి ఎన్నో రకాలుగా తప్పుడు రీజన్స్కి ఈవిడ పబ్లిసిటీ పొందింది. మొన్న మీరు గమనించండి, నిర్మలా సీతారాం గారు ఏకంగా 90,000 కోట్లు హెల్త్ కోసము మేము స్పెండ్ చేయబోతున్నాము, మా బడ్జెట్లో 90,000 క్రోర్స్ బడ్జెట్ ఉంది అని అన్నప్పుడు ప్రపంచమంతా ఉలికిపడింది. అంటే భారత్లో హెల్త్ ఇష్యూస్, ఈ cervical cancer second highest level of cancers in India అండి. అలాగే ప్రపంచంలో మీరు చూసారనుకోండి, 9th highest deaths ఈ సర్వికల్ క్యాన్సర్ వల్లే. కాబట్టి మహిళలు ఎవరైనా చూస్తూ ఉంటే మీరు ఈ క్యాన్సర్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నేను ఎప్పుడు కూడా జంక్ ఫుడ్ గురించి మాట్లాడతాను. అంటే మీరు ఏమైనా కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతూ ఉంటే, పిజ్జాలు బర్గర్లు ఎక్కువ తింటూ ఉంటే, ఒక సరైన ఆహారపు అలవాట్లు లేకపోతే, ఇవాళ సాఫ్ట్వేర్లో ఉండేవాళ్ళు వీటి గురించి ఆలోచించడం లేదండి. రాత్రి 1 గంటకి ఏదో మీల్స్ అని చెప్పి అక్కడ ఉండే బర్గర్లు తింటున్నారు, ఆ కూల్ డ్రింకులు తాగుతున్నారు. 1 గంటకు మీ బాడీ అంతా కూడా తనను తాను చెక్ చేసుకునే టైము. ఈ టైంలో ఉద్యోగాలు ఏమిటో, ఈ ఆహారపు అలవాట్లు ఏంటో, సో వీళ్ళందరూ కూడా క్యాన్సర్ బారిన పడడాన్ని మనం క్లియర్గా చూస్తున్నాం. కాబట్టి ఒకవేళ వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారనుకోండి, జాగ్రత్తగా ఏం తినాలి ఏం తినకూడదో తెలుసుకోవాలి. అలాగే వీళ్ళు వేసుకుంటున్న దుస్తులు టైట్ జీన్సులు వేసుకుంటున్నారు, అసలు ఆ బాడీలోకే వెళ్ళడం లేదు. అయినా కూడా బలవంతంగా ఇలాంటి జీన్సులు వేసుకోవడం వలన మీకు ఏమవుతుందంటే దేహము కరెక్ట్ అయిన పద్ధతిలో వ్యవహరించలేకపోవడము, దీనివల్ల ఆరోగ్య సమస్యలు రావడము, అందులో ఈ సర్వికల్ క్యాన్సర్ అనేది విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది. సో ఇవాళ ఇండియన్ గవర్నమెంట్ ఏం ఆలోచించిందంటే సెర్వావ్యాక్ అని చెప్పేసి ఒక వ్యాక్సిన్ని వీళ్ళు తీసుకొచ్చారండి. 9 ఏళ్ల నుంచి మీకు 14 ఏళ్ల మధ్య ఉండే అమ్మాయిలు, అంటే సర్వికల్ క్యాన్సర్కి మెయిన్ రీజన్ ఏమిటి అంటే హ్యూమన్ పెపిలోమా వైరస్ అంటారు, HPV అంటారు. సో ఇందులో ఎన్నో రకాలు ఉంటాయండి, ఈ వైరస్లో ఎన్నో రకాలు. ఈ హ్యూమన్ పెపిలోమా వైరస్ వల్లే సర్వికల్ క్యాన్సర్స్ వస్తాయని చెప్పేసి మీకు ఇవాళ సైన్స్ చెప్తుంది. కాబట్టి దీనికి సంబంధించిన వ్యాక్సిన్ అనేది ఇండియాలోనే కనిపెట్టారు. కాబట్టి ఒకసారి మీరు మీ గైనకాలజిస్ట్ని సంప్రదించండి. సంప్రదించి మా అమ్మాయికి 10 ఏళ్ళండి, 11 ఏళ్ళండి, సో మేము ఈ వ్యాక్సిన్ ఇవ్వవచ్చా, ఇస్తే ఏంటి ఫ్యూచర్లో ఎప్పుడూ కూడా ఈ వైరస్ వల్ల మనకు ఎటువంటి అపకారము జరగదు. సో అలాంటి ఫెసిలిటీ ఇవాళ మన ప్రభుత్వము కలిగించింది. కాబట్టి ఇది ఒక అవేర్నెస్గా మాట్లాడుతున్నాను. మీ ఇళ్లలో అమ్మాయి ఉంటే 14కి బిలో ఉంటే మాత్రము మీరు మీ డాక్టర్ని సంప్రదించి మేము కూడా వాడవచ్చా అంటే, ఎందుకంటే రేపు పెద్దవాళ్ళు అయిన తరువాత వీళ్ళు ఏ ఉద్యోగాల్లో ఉంటారో, ఏ టైమింగ్స్లో వీళ్ళు వర్క్ చేస్తూ ఉంటారో, ఎలాంటి ఆహారపు అలవాట్లు ఉంటాయో మనకైతే తెలియదు. కాబట్టి అప్పుడు వీళ్ళని ఆపడం కష్టమండి. అదే ఒక వ్యాక్సిన్ ఉంది అనుకోండి, ఒక రకమైన ప్రొటెక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఇవాళ కొత్త కొత్త రకమైన వైరస్లు, వాటి యొక్క వీర్యము విపరీతంగా పెరగడము, చాలా చాలా స్ట్రాంగ్గా ఉండడము, మీకు మ్యూటేషన్స్ జరగడము అంటే ఏంటి, మీకు ఎవ్రీ ఇయర్ కొత్త వైరస్లు రాబోతున్నాయి మన సమాజము అనండి, లేదా భారతదేశంలో ఇలాగా ముఖ్యంగా మహిళల విషయంలో మీకు ఈ ప్రాబ్లం ఎక్కువండి. ఇప్పుడు చూడండి, ఒక మిత్రుడు పెట్టారు, మా వైఫ్ ఫ్యామిలీలోనండి ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేవి ఎక్కువ. కాబట్టి వాళ్ళ కుటుంబంలో తరతరాలుగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేవి వస్తున్నాయంటే అమెరికా లాంటి దేశాల్లో ఏం చేస్తారంటే వీళ్ళు ఈ బ్రెస్ట్లన్నీ రిమూవ్ చేసేస్తారు. అంటే ఇది ఎంత దారుణంగా ఉంటుంది చూడు. క్యాన్సర్ రాబోతుందని తెలిసి ముందుగానే వీళ్ళు ఇలా బ్రెస్ట్ని తీసేయడము అనేది చాలా చాలా బాధాకరమైన విషయము. అలాంటప్పుడు మనం సరైన అలవాట్లు, సరైన విధానం, జీవన విధానం కరెక్ట్గా ఉన్నప్పుడు మనం ఇస్తున్న, అంటే ఇది క్యాన్సర్ని మీరు ప్రివెంట్ చేయొచ్చు, ట్రీట్మెంట్ కూడా మీరు తీసుకోవచ్చు. ఆ టైంలో ఇలాంటి ఒక వ్యాక్సిన్ ఉండడం అనేది ఒక వరము లాంటిది. ముఖ్యంగా మహిళలకండి, మహిళలకు వచ్చే అతిపెద్ద సమస్య మీకు ఈ సర్వైకల్ క్యాన్సర్. కాబట్టి మీ ఇళ్లలో అమ్మాయిలు ఉంటే ఒక్కసారి మీ డాక్టర్ని సంప్రదించండి. ఇలాగ అంటున్నారు, హ్యూమన్ పెపిలోమా వైరస్ నుంచి కాపాడుకోవడానికి ఒక కొత్త రకమైన వ్యాక్సిన్ వచ్చిందంట కదా, ఇదేం పెద్ద కాస్ట్లీ కాదండి, ఎవరైనా కూడా వేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ మీకు ఇస్తున్నారా, ఎక్కడ ఈ వ్యాక్సిన్ దొరుకుతుంది, ఇవన్నీ వివరాలు కనుక్కోండి, మీ పిల్లలకి ఇవ్వండి. ఇలా క్యాన్సర్స్ రాకుండా మీరు మీ పిల్లల్ని కాపాడుకోవచ్చు. అలాంటి ఒక ఫెసిలిటీ మనము ఇవాళ కల్పించాము. మన దేశంలోనే వ్యాక్సిన్స్ వస్తున్నాయంటే గొప్ప విషయం. కాబట్టి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీరు ఒక్కసారి కామెంట్స్లో ఏం జరిగింది, ఇలా మా డాక్టర్ని సంప్రదించాము, వాళ్ళు వేసుకోవచ్చు అన్నారు, మా పాపకు వేసామండి, she is fine, ఇలాంటి వివరాలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్స్లో తెలియజేయండి. ఎందుకంటే చాలామందికి ఇలాంటి అవేర్నెస్ ఉండదండి. సో వాళ్ళు కూడా వాళ్ళ డాక్టర్స్ దగ్గరికి వెళతారు, మీకు కలుస్తారు, లేదా ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఈ వివరాలు ఏమైనా దొరికినా కూడా దయచేసి కామెంట్స్లో రాయండి ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఈ హ్యూమన్ పెపిలోమా వైరస్, ఈ సర్వికల్ క్యాన్సర్కి సంబంధించిన మీకున్న నాలెడ్జ్ ఏంటి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.